మీకు తెలియని శక్తిపై నమ్మకం ఉన్నదా? ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎక్కడా కనిపించని శక్తులు మార్గనిర్దేశం చేస్తాయి, మన మార్గాలు మరియు మన విధిని రూపొందిస్తాయి. ఇవాళ ఈ కంటెంట్ కూడా దానికి సంబంధించిందే ఫ్రెండ్స్. మొదట ఉసిరి దీపాన్ని ఎవరు వెలిగించారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇలా ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల మనం నవగ్రహ దోషాల నుంచి బయటపడతాం అన్న నిజం మీకు తెలుసా? హాయ్ అండి, నేను మీ kubera thanayani. ఇవాళ చెప్పబోయే కంటెంట్ మీకు చాలా చిన్నదిగా అనిపించచ్చు, కానీ దాంతో ఉన్న లాభాల్ని మీరు విన్నారా అంటే అస్సలు వదిలిపెట్టరు. కాబట్టి అస్సలు మిస్ అవ్వకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీరు నా ఛానల్కి సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఇలాంటి మరిన్ని కొత్త కొత్త కంటెంట్ల కోసం. ఓకేనండి, ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఉసిరి చెట్టు, దాని వైద్యం, లక్షణాలు మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. మనలో నిద్రాణమై ఉన్న ఆధ్యాత్మిక శక్తులను అన్లాక్ చేయటం ఉసిరి దీపం యొక్క వెలుతురు ద్వారా అభ్యాసకులు దైవంతో మమేకమై ఆశీర్వాదం మరియు రక్షణ కోసం దాని శక్తిని ఉపయోగించుకుంటారట. ఉసిరి చెట్టు పూజ అనేది కేవలం ఆచారం మాత్రమే కాదు, స్వీయ ఆవిష్కరణ మరియు జ్ఞానోదయం వైపు ఒక పవిత్ర ప్రయాణం. ఉసిరి దీపంతో మరియు పూజతో విశ్వ ప్రకంపనాలతో మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటాము మరియు మన జీవితంలో సానుకూల శక్తులను ఆహ్వానిస్తాము. ఉసిరికి హిందూ ధర్మంలో ప్రత్యేక స్థానం ఉంది. అందులో కార్తీకంలో దీనికి ఇచ్చే స్థానం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కార్తీకంలో ప్రతిదీ ఉసిరితో ముడిపడి ఉంటుంది. మన పూర్వీకులు ఏది చేసినా అందులో ఏదో ఒక పరమార్థం ఉంటుంది. ఉసిరిని ఉపయోగించుకోవటంలో కూడా దీని వెనుక సైన్స్ దాగి ఉంది. స్నానం, దానం, దీపం, భోజనం ఇలా అన్నిటిలో ఉసిరిని మన పెద్దలు చేర్చారు. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగించటానికి ఓ పురాణ గాథ కూడా ఉందని వశిష్ఠ మహాముని శౌనకాది మునులకు వివరించాడు. పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు కార్తీక మాసంలో శివుడికి పూజ చేయాలనుకున్నారు. అక్కడ శివాలయం కానీ శివలింగం కానీ లేదట. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుండగా ద్రౌపదికి శ్రీకృష్ణుడు ఇలా ఉపదేశించాడట. నిన్ను నీ భర్తలను కొన్ని గ్రహాల దోష ఫలితాల కారణంగా జూదంలో ఓడిపోయి ఇలా అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. కాబట్టి కార్తీక మాసంలో ఉసిరికాయ ఆవు నెయ్యితో దీపం పెడితే నవగ్రహ పరిహారం కలుగుతుందని చెప్పాడని పద్మపురాణంలో పేర్కొన్నారు. అప్పుడు ద్రౌపది గుండ్రంగా ఉసిరికాయ పైభాగాన్ని తీసి దానిలో ఆవు నెయ్యి, తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేసిందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఇదండి సంగతి. ముందు ఉసిరికాయ దీపాన్ని ద్రౌపది వెలిగించిందంట. ఇలా ఉసిరి దీపం వెలిగించి ఉసిరి చెట్టు కింద భోజనాలు చేసిన తర్వాత ధర్మరాజు యుద్ధానికి ఒప్పుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి.
తర్వాత వారికి గ్రహదోషాలు తొలగి మళ్ళీ రాజ్యం వచ్చేందుకు బీజం పడిందని పండితులు చెప్తున్నారు. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకే కాదు, ఉసిరికాయకి ఉన్న సంబంధం అంతా ఇంతా కాదు. ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగానే భావిస్తారు. అంతేకాదు, శివకేశవులతో పాటు బ్రహ్మ, సకల దేవతలు ఉసిరి చెట్టులో కొలువై ఉంటారని చెబుతారు. కాబట్టి ఉసిరి దీపం వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సంతోషిస్తారు. అంతేకాదు, నవగ్రహ దోషాలతో పాటు అన్ని రకాల దోషాలు, సకల దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంటికి నరదిష్టి ఉంటే అవి కూడా తొలగిపోతుందంట. అంతేకాదు, బ్రహ్మ ముహూర్తానికి ఉసిరికాయ దీపానికి సంబంధం ఉందా అంటే చాలా ఉంది. బ్రహ్మ ముహూర్తంలో వెలిగించే ఉసిరికాయ దీపంతో చాలా లాభాలు ఉన్నాయి. పూర్వజన్మ పాపాలు తొలగిపోవాలంటే తెల్లారుజామున బ్రహ్మ ముహూర్తం సమయంలో దీపాన్ని వెలిగించాలని ఆధ్యాత్మికవేత్తలు అంటున్నారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో మనం ఏ పని చేసినా తిరుగుండదు. కాబట్టి ఈ ఉసిరికాయ దీపం పెట్టినప్పుడు ఫలితం రావాలి అంటే బ్రహ్మ ముహూర్తంలో పెడితే వెంటనే ఫలితాన్ని మనం చూడవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో మనం చేసే పూజలు ఉత్తప్పుడు మనం చేసే పూజల కంటే వెయ్యి రేట్ల ఫలితాన్ని ఎక్కువగా ఇస్తాయట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మన ఛానల్కు మీరు సపోర్ట్ చేయాలనుకుంటే ఒక లైక్ కొట్టి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అదే కాక మన ఛానల్లో కంటెంట్ మొదటిసారి చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఎక్స్ప్లోరబుల్ కంటెంట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్క వీడియోను మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. సో బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను మీ kubera thanaya, తిరిగి కలుస్తూనే ఉందాం. Thank you for watching.